అదేవిధంగా మీడియా వారికి ప్రత్యేకంగా మరి చేయాలని ఇక్కడ ఉన్నటువంటి
ఎంఆర్పిఎస్
ఈ యొక్క కార్యక్రమం చేసినటువంటి పోలీసులు, గ్రామ పంచాయతీలకు స్వాగతం, సుస్వాగతము.
సాల్మన్ విజయన్న గారు వేదికపై రావాలి. అన్ని మండలాల నుండి చేసిన అందరూ కూడా
వర్ధిల్లాలి.
మేరకు వికలాంగులకు ఆరు వేలు, వృద్ధులు వితంతులకు, మరి ఒంటరి మహిళలకు, మరి పింఛన్ తీసుకునే ప్రతి ఒక్కరికి కూడా మరి మే నేను సీఎం అయినాక ఖచ్చితంగా మీకు అందరికి కూడా రెండు వేలు ఉన్నోళ్లకు నాలుగు వేలు, నాలుగు వేలు ఉన్నోళ్ళకు ఆరు వేలు ఇస్తానని మాట ఇచ్చిన తెలంగాణ ప్రభుత్వము సీఎం గారి మాటను మరి రెండేళ్ల వరకు కూడా ప్రతిపక్షాలు ఎవరు కూడా ఇంత సాహసం చేసి ముందుకు రాకపోవడంతో గౌరవ మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు ఈ రోజు గ్రామ గ్రామ నుండి మరి ఈ రోజు ఆగస్టు పదమూడున హైదరాబాద్ లో జరుగు మహాగర్జనకు మరి Vhps MRPS సింహగర్జన మహాసభను విజయవంతం చేయడానికై మరి ఈ రోజు సంగారెడ్డి జిల్లా కేంద్రంగా, పట్టణంగా కేంద్రంగా ఈరోజు మరి పిఎస్ఆర్ గార్డెన్లో సన్నాహక సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క సన్నాహక సదస్సుకు గ్రామ గ్రామ నుండి వందకు పైగానే వృద్ధులు, వికలాంగులు వాళ్ళందరూ కూడా స్వయంగా వారే తమ ఖర్చుతోటి మరి వాళ్ళకి ఇస్తున్న మాటను మరి గతంలో కృష్ణమాదిగ గారు మాకు రెండు వందలు ఉన్నప్పుడు అప్పుడు రెండు వేలు చేసిండు, మరి రెండు వేలు ఇప్పుడు నాలుగు వేలు చేస్తాను నాకు నమ్మకం ఉంది కాబట్టి గౌరవ మందకృష్ణ మాదిగ గారి మీద ఉన్న నమ్మకంతో ఈ రోజు కేవలం ఒకే కొల్లూరు గ్రామం నుండి వందకు పైగా విచ్చేసారు. వీళ్ళందరికీ కూడా మరి కొల్లూరు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో మరి పది మంది కుర్రోళ్ళందరూ కూడా పేరు పేరు వాళ్ళందరికీ ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ ముఖ్యంగా ప్రమోదు, మరి రాజు, మరి లింగము ఇలాంటి వాళ్ళందరూ కలిసి ఈ రోజు ప్రమోద్ ఆధ్వర్యంలో మరి వందకు పై మంది తీసుకొచ్చినట్టు ఇది ఇదే విధంగా మరి ఇంతకు ముందు లింగమన్న కూడా అక్కడ బస్సు ఉన్నది టూరిస్టు, ఆయన కూడా సేమ్ ఇట్లనే మరి ఆయన కూడా వంద మంది తీసుకొచ్చారు. వాళ్ళు ముందర వాళ్ళు కొంచెం ముందు వచ్చారు కాబట్టి ప్రతి నాగులపల్లి స్టేషన్, నాగులపల్లి, ఈదుల నాగులపల్లి అంటారు. ఈ రోజు ప్రతి గ్రామ గ్రామ నుండి సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాలకు ఇరవై ఆరు మండలాల నుండి ఆరు వందల గ్రామాల నుండి ప్రతి ఒక్కరు కూడా ఇలాగే తండోపతండాలుగా వచ్చేస్తారు. ఖచ్చితంగా కృష్ణమాదిగ గారు అల్టిమేటం ఏదోగా ప్రభుత్వానికి ఇచ్చిండు, ఆరవ తారీఖు లోపల మరి మీరు ఇచ్చిన మాట ప్రకారం ఆరు వేలు పన్నె నాలుగు వేలు మరి కండరాల క్షీణత వారికి పదిహేను వేలు ఇస్తున్న మాట నిలబెట్టుకోవాలని, లేని పక్షంలో ఇదే.
వృద్ధులకి వితాంతుల కోసము మన సీఎం మాట ఇచ్చిండు కాబట్టి ఖచ్చితంగా పింఛను చేయాలి, చేస్తాని అమలు ఇచ్చిండు. రెండు సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడు దాకా ఇక గెలిచిండు అయిపోయింది. మళ్ళీ ఇప్పటిదాకా దానికోసం మాట్లాడిన రోజే లేదు. ఖచ్చితంగా వికలాంగుల కోసము ఆయన ఇచ్చిన మాటల పింఛను కోసం మేము మాట్లాడుతాం తప్ప ఇంకా వేరే రాజకీయం చేస్తలేము ఈడ. ఖచ్చితంగా దానికోసమే మేము చేయాలని కోరుకుంటున్నాము. మేము కొల్లూరు నుంచి ఒక నూట యాభై మంది వచ్చినాము. అందరు సొంత డబ్బులు పెట్టుకొని వచ్చారు, ఎవరు రాజకీయం చేస్తున్నారు ఇక్కడ. అంతా వికలాంగుల కోసము, వృద్ధుల కోసం, వీళ్ళందరి కోసం మేము ఇబ్బంది చేస్తున్నాము. ఖచ్చితంగా దీన్ని అమలు చేయాలని కోరుచున్నాము.
ఉన్నాయో అన్ని లక్షల దరఖాస్తులు, పెండింగ్ దరఖాస్తులన్నీ మొత్తం సంపూర్ణంగా పూర్తి విచారణ చేసి వెంటనే కొత్త పెన్షన్ మంజూరు చేయాలని డిమాండ్ కూడా అందులో ఉన్నది. ఖచ్చితంగా ఇప్పుడు పెన్షన్ పెంచడమే కాదు, కొత్త పెన్షన్ మంజూరు చేయాలని డిమాండ్ కూడా అందులో ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా పెన్షన్ కొత్తగా కావాలనుకునే వాళ్ళు కూడా హైదరాబాద్లో రావాల్సింది కూడా గుర్తు చేస్తున్నాను. ధన్యవాదాలు.
లో ఇచ్చిన హామీ ప్రకారం రేవంత్ సర్కార్ ఇప్పటికైనా ఆగస్టు నెల నుంచి పెన్షన్ పెంచి ఇవ్వడమో లేకపోతే రాజీనామా చేయడమో ఏదో ఒకటి రేవంత్ రెడ్డి గారి సర్కార్ తేల్చుకునే సమయం రాబోతుందని మేము గుర్తు చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం.
వృద్ధులు, వితంతులు, ఇతర చేయూత పెన్షన్దారులకు నాలుగు వేలు ఇస్తున్న మాట ఇరవై నెలలు గడుస్తున్నా అమల్లోకి రాలేదు. వికలాంగులకు ఆరు వేలు ఇస్తామన్న మాట అమలుకు నోచుకోలేదు. ఈ విధంగా ఇరవై నెలల్లో మొత్తం చేయూత పరిధిలో వచ్చే పెన్షన్దారులందరూ ఒక్కొక్కరు నలభై వేల రూపాయలు నష్టపోయారు. సంవత్సరానికి పన్నెండు వేల కోట్లు వీళ్ళు నష్టపోయారు. మొత్తం ఇరవై నెలలుగా ఇరవై వేల కోట్ల రూపాయలు వీళ్ళకు చెందాల్సింది దక్కలేదు. కాళ్ళు లేని వాళ్ళ డబ్బు, చేతులు లేని వాళ్ళ డబ్బు, కళ్ళు లేని వాళ్ళ డబ్బు ఇవాళ తీసి భూములున్న భూస్వాములు కట్టబెడుతున్న రేవంత్ సర్కార్కు బుద్ధి చెప్పే సమయం దగ్గరకు వచ్చేసింది. వికలాంగుల పెన్షన్ పెంచి ఇవ్వడమా, వృద్ధుల వితంతుల పెన్షన్ పెంచి ఇవ్వడమా, చేతకపోతే రాజీనామా చేయడమా తేల్చుకోవడానికే ఆగస్టు పదమూడున చలో హైదరాబాద్ వికలాంగులు మరియు చేయూత పెన్షన్దారుల మహాగర్జన నిర్వహించబోతున్నాం. ఆ మహాగర్జనను స్వచ్ఛందంగా తరలివచ్చి పెన్షన్ పెంపుదల కోసం జరిగే పోరాటంలో భాగస్వాములు కండి. ఏ ఒక్కరి వలనూ పెన్షన్ పెంపు సాధ్యం కాదు. ఒకవైపు అధికార పక్షం మోసం చేస్తున్నది, ప్రతిపక్షం మౌనంగా చూస్తూ ఊరుకుంటున్నది. ఇట్లాంటి పరిస్థితుల్లో మన పెన్షన్ పెంపుదల సా సాధ్యం కావాలంటే మనమే పోరాటంలో ఉండాలనే ఒక పిలుపును సమాజంలోకి తీసుకెళ్లడం కోసమే అన్ని జిల్లాల్లో సన్నాసులు జరుగుతున్నాయి. అందులో భాగమే ఈరోజు సంగారెడ్డిలో సదస్సు జరిగింది. ఏది ఏమైనా పెన్షన్ సాధన కోసం జరగబోయే ఉద్యమం ఆగస్టు పదమూడున ఖచ్చితంగా తీవ్ర రూపం దాల్స్తుంది. అది పరిణామాలు ఎటు దారితీసినా కూడా దానికి రేవంత్ రెడ్డి సర్కారే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఈ లోపు ఇచ్చి పెన్షన్ పెంచి ఇచ్చి ఆయన గౌరవం నిలబెట్టుకుంటాడో, పెన్షన్ పెంచకుండా ఇంకా మోసం చేస్తారని చెప్పి ఆయన వీళ్ళ ఆగ్రహానికి గురై రేవంత్ సర్కార్ కుప్పకూలిపోతుందో తేల్చుకునే సమయం దగ్గరికి రాబోతుందనే విషయం కూడా గుర్తు చేస్తున్నా, హెచ్చరిస్తున్నా.